నమస్తే అందరికీ, welcome to Anjalihappyvlogs. Next ఏంటంటే ఒక baby frock కుడతా అని చెప్పి మీకు క్లాత్ చూపించిన కదా, 1 ఇయర్ baby frock. So కుట్టి ఫుల్ వీడియో అయితే పెడదాం అనుకున్నా, టైం లేదు, అందుకని ఒకసారి అయితే చూపిద్దాం. అంటే అన్న షార్ట్ పెడతా, పక్కా షార్ట్ పెడతా అనమాట. సో ఎప్పుడన్నా మీకు గుర్తుండడానికి అని చెప్పి షేర్ చేసుకున్నా, సేవ్ చేసుకున్నా మీరు ఆ టైం కుట్టుకోవచ్చు అన్నట్టు. మామూలుగా అయితే లోపల ఎట్లా వాడినా ఎట్లా కుట్టినా అనేది మీకు చూపిస్తాను అన్నట్టు, అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నా. చూడు, క్లాత్ అయితే చూసి ఉంటాను మీరు. ఈ ఫ్రాక్ ఇది చూస్తే లైట్గా అనిపిస్తుంది, మీకు మంచిగా అనిపిస్తుంది అనమాట. షైనింగ్ డార్క్గా కనిపిస్తుంది. వీడియోలో చూస్తే మీకు కొంచెం లైట్గా అనిపిస్తుంది కదా. సో దీనికి మాత్రం నేను పీటర్ ప్యాన్ నెక్ పెట్టిన అన్నట్టు. సో పీటర్ ప్యాన్ నెక్ ఇది కొంచెం క్లాత్ స్టిఫ్గా ఉండడం వల్ల ఇట్లా అనిపిస్తుంది మనకు. సో దానికోసం అయితే బటన్ పెట్టిన అనమాట, ఇట్లా మామూలుగా లేచినట్టు అవ్వకుండా ఉండడానికి అని చెప్పి ఇదైతే బటన్ పెట్టిన. తర్వాత ఇంకోటి షోకి మాత్రం ఇంకో బటన్ పెట్టిన అన్నట్టు. సో ఇది పీటర్ ప్యాన్ నెక్. నాకు మెజర్మెంట్స్ కూడా ఏమి ఇవ్వలేదు, జస్ట్ నేను అజ్యూమ్ చేసుకొని కుట్టిన. ఇది ఒక 1 ఇంచ్ అటు ఇటు లూజే ఉంటుంది అనమాట. సో పిల్లలకి ఎప్పుడైనా లూజే ఉండాలి ఫ్రాక్స్ ఏవైనా. కావాలంటే నడుము దగ్గర ఏమైనా టైట్ కావాలంటే మనం ఇట్లా పెడతాం కదా తాళ్ళు, అది కట్టేసుకుంటున్నట్టు. తర్వాత ఇది హ్యాండ్స్. సో బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా అయితే పెట్టిన అన్నట్టు, మంచిగా ఉంటుంది పిల్లలకి ఇట్లా లూజ్గా మంచిగా ఇట్లా పఫీగా మస్తుగా అనిపిస్తుంది అన్నట్టు. ఇది వేస్తే కానీ అర్థం కాదు ఈ ఫ్రాక్ షేప్ అనేది కానీ. సో ఇట్లా హ్యాండ్స్. తర్వాత బ్యాక్ వచ్చేసి జిప్ అనమాట. సో ఇన్విజిబుల్ జిప్ అయితే పెట్టిన, చూసి మీకు అర్థమైపోయింది కదా. దాన్ని కవర్ చేయడానికి అయితే ఒక హుక్కు పెట్టిన అనమాట. అంటే కవర్ చేయడానికి కాదు, జస్ట్ ఇట్లా మళ్ళీ ఇట్లా పారిపోకుండా ఓపెన్ కాకుండా అనమాట ఇది. సో దీనికైతే ఒక హుక్కు కూడా పెట్టిన. ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసేస్తే మీకు అర్థమైపోతుంది. ఇది జస్ట్ నేను ఒక లూపు లోపలికి అన్నట్టు ఒక లూప్ వేసి తర్వాత హుక్కు పెట్టిన అన్నట్టు. సో ఇట్లా పెట్టేస్తే మనకు కదలకుండా ఉంటుంది. పిల్లలకు ఇట్లా షోల్డర్ జారదు, ఒకవేళ జిప్ ఓపెన్ అయ్యి షోల్డర్ జారకుండా ఉంటుంది అన్నట్టు. సో దీనికి మాత్రం కొంచెం చిన్నగా స్టైల్ ఉండడానికి అయితే ఇట్లా డిజైన్ కట్ వర్క్ లాగా లైట్ కట్ వర్క్ అనమాట, ఫుల్ కట్ వర్క్ జస్ట్ షేప్ అయితే ఇచ్చిన. కాకపోతే ఏంటంటే ఇది కింద ఫ్రిల్స్ అయి ఉంటేనేమో ఇట్లా మంచిగా నేనట్టు ఉంటుంది. అంబ్రిల్లా కదా, జస్ట్ ఇది మంచిగా ఫ్లేయర్ రావడానికి ఇట్లా లేస్తూ ఉంటుంది, దానివల్ల ఇది కూడా లేచినట్టు అనిపిస్తుంది. కానీ మంచిగా అనిపిస్తుంది చూడనీకైతే. ఇట్లా ఆ పాప వేసుకొని మనం గట్టిగా ఇట్లా కట్టినప్పుడు కరెక్ట్ కూర్చుంటుంది అన్నట్టు. సో కూర్చొని వాళ్ళు ఫోటో పెడితే నేను షేర్ చేస్తాను ఫోటో. తర్వాత మీకు బో అనమాట. సో పిల్లల డ్రెస్సెస్కి మాత్రం బో అనేది పెడితే సూపర్ ఉంటుంది. ఇంకా టైం ఉంటే హెయిర్ బ్యాండ్ కూడా కుడదామని అనుకున్నా, కానీ అస్సలు అంటే అసలు టైం లేదు. లాస్ట్ మూమెంట్లో కుట్టుడు అవుతున్నాడు తెలియదు నాకు, పొద్దున్న దాకా టైం లేకుండా ఏదో కుట్టేసినామంటే, అందుకనే ఫాస్ట్ కుట్టిన, ఆ వీడియో తీయలేదనమాట టైం లేక. సో మంచి హెయిర్ బ్యాండ్ కూడా కుట్టుంటే సూపర్ కనబడ్డది పాపకి. ఫ్రంట్ ఇది చూసారా, బ్యాక్ కూడా ఇట్లా కట్ వర్క్ లాగా వేసినాము.
సో ఇవైతే తాళ్ళు పెట్టిన అన్నట్టు. సో మన బాటమ్ పార్ట్కి వచ్చేసరికి ఇది చెప్పిన కదా 1.5 metre cloth. 1.5 metre cloth ఎంత వచ్చిందంటే ఫ్లేయర్ డబుల్ సర్కిల్ ఉంటుంది కదా, డబుల్ సర్కిల్ ఒక మామూలుగా అయితే నార్మల్గా హాఫ్ సర్కిల్ కూడా తీసుకున్నా ఒక ఫ్రాక్ అవుతుంది. డబుల్ సర్కిల్ తీసుకున్నా కూడా కొంచెం మంచి ఫ్లేయర్ వస్తుంది అనమాట. ఇది వన్ సైడ్ ఒక డబుల్ సర్కిల్ తీసుకున్నా అంటే ఫుల్ సర్కిల్ అనమాట, ఫుల్ సర్కిల్. ఇది వన్ సైడ్ ఒక ఫుల్ సర్కిల్ అంటే ఇప్పుడు డబుల్ సర్కిల్ అనమాట. ఓకేనా, ఇది ఒక సర్కిల్. సో ఇది ఒక సర్కిల్ అనమాట. నార్మల్గా అయితే ఎవరైనా హాఫ్ సర్కిల్ ఇటు హాఫ్ సర్కిల్ ఇటు వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేసిన అంటే వన్ సర్కిల్ ఇటు వన్ సర్కిల్ అనమాట. సో మన క్లాత్ మొత్తం ఒక సర్కిల్ లాగా తీసుకొని ఒక ఫస్ట్ పార్ట్కి తీసుకున్నా, రెండో దానికి ఇంకో సర్కిల్ లాగా తీసుకున్నా అనమాట. సో పిల్లలకైతే ఫ్లేయర్ ఎక్కువ బాగుంటుంది కాబట్టి ఇది డబుల్ సర్కిల్. ఓకేనా, ఇది ఒక సర్కిల్ ఇది ఒక సర్కిల్, రెండు సర్కిల్ కలిపి పెడితే మంచి ఫ్లేయర్ వచ్చింది. సో ఇది ఒక లేయర్. తర్వాత దీని కిందకి ఒక లైనింగ్ వేసిన అనమాట. లైనింగ్ కూడా ఒక సర్కిల్ అనమాట. ఓకేనా, ఒకటే సర్కిల్, ఇది ఒక లేయర్. ఓకేనా, front half circle back half circle అనమాట. సో ఒక సర్కిల్ అనమాట ఇది. సో ఇది రెండు సర్కిల్స్, ఇది ఒక సర్కిల్. సో ఇది కూడా అంతే, ఇది ఎక్కువ అంటే ఇది మెయిన్ పీస్ ఎట్లా ఉంటుందో అంత అనమాట. ఇది 2 సర్కిల్స్ అనమాట. సో ఫ్రంట్ ఒక సర్కిల్, బ్యాక్ ఒక సర్కిల్ అనమాట. సో మనకు ఫుల్ సర్కిల్ ఇది 2 సర్కిల్స్ ఇది. ఓకేనా, ఇది ఫుల్ 2 సర్కిల్స్ అయితేనే మనకి బేబీ can can మీకు చూపించిన. జస్ట్ ఇది అంబ్రిల్లా లైనింగ్ ఎట్లా అటాచ్ చేసేసుకున్నాడో దాన్ని కూడా అట్నే అటాచ్ చేసేసుకున్నాను. దీంతో నాకు ఏమీ మనకు ప్రాబ్లం అయితే ఉండదు, పిల్లలకు గుచ్చుకుంటుందని ప్రాబ్లం ఉండదు. ఫినిషింగ్ చేయకపోయినా ఏం కాదు. ఒకవేళ మీకు ఫినిషింగ్ కావాలనుకుంటే కొంచెం క్లాత్ తీసుకొని ఇట్లా మనం మలిచి కుట్టేస్తే సరిపోతుంది. సో ఇదొక డబుల్ సర్కిల్ లేయరు, ఇదొక మళ్ళీ ఒక సర్కిల్ అనమాట. హాఫ్ సర్కిల్ ముందుకు హాఫ్ సర్కిల్ వెనకకు అన్నట్టు. ఒక సర్కిల్ అంటే మధ్యలో అయితే ఓపెన్ అయితే ఉండదు, నేను మళ్ళీ కుట్టేటప్పుడు ఓపెన్ చేసుకుంటా కావాలంటే, లేదంటే డైరెక్ట్ కుట్టేసేస్తాను అనమాట. సో ఇదైతే ఓపెన్ ఏమి ఉండదు, జస్ట్ సర్కిల్ వచ్చేస్తే దాంట్లో రౌండ్ వచ్చేస్తుంది అనమాట. సో అట్లా తీసుకునేది ఒక సర్కిల్ ఈ లేయర్. అంటే నాకు లైనింగ్ కూడా 2 సర్కిల్స్ అంటే లేయర్స్ కింద వేసిన అనమాట. కింద ఒక లేయర్ పైన ఒక లేయర్. నడుం కట్ చేసుకుంటప్పుడు మాత్రం కంపల్సరీ జాగ్రత్త పడాలన్నమాట, ఎందుకంటే ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి, పర్ఫెక్ట్ రావాలి. లైనింగ్ అయితే అటు ఇటు అడ్జస్ట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు కూడా ఇక్కడ మడతలు పడ్డట్టు అవుతుంటుంది అనమాట. సో మనకు ఏ ప్లేస్లో ఎక్కడ ఏది రావాలో అదే వస్తేనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో ఓవరాల్గా అయితే ఇది ఫ్రాక్ ఎట్లుంది, సూపర్ ఉంది కదా, మస్తు కనబడుతుంది నాకైతే. ఇంకా బర్త్డే కదా, ఫస్ట్ ఇయర్ బర్త్డే పాప అనమాట. ఇది కొంచెం లూజే ఉంటుంది, కాకపోతే కొంచెం ఫ్యూచర్లో కూడా ఒక 2 ఇయర్స్ వచ్చేదాకా మాత్రం ఈ ఫ్రాక్ ఉంటుంది. మీకు ఒకవేళ నాకు పర్ఫెక్ట్ కావాలనుకున్నా కూడా కుట్టేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ కుట్టేసేసుకోవచ్చు, ఇది నడుము గట్టి కట్టేసేస్తే అయిపోతుంది, నో ప్రాబ్లం అన్నట్టు. సో ఇట్లా మనం నీట్గా జిప్పు కూడా నేను మొత్తం లోడింగ్ చేసేసిన అనమాట. సో జిప్పు కూడా మనకు కనబడది, గుచ్చుకోవద్దు. మెయిన్ ఏంటంటే పిల్లలకు గుచ్చుకోవద్దు అనమాట. సో ఎక్కడైతే ఓపెన్స్ ఉంటాయో అక్కడ మొత్తం ఓవర్లాక్ చేసేసుకుంటే సరిపోతుంది, లేకపోతే <clears throat> మలిచి లోపలికి మలిచి కుడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనకు ఖర్చు ఉంటుంది కదా, ఖర్చునే మనం ఇట్లా లోపలికి ఇట్లా మలిచేసి కుట్టేస్తే ఎడ్జ్లు అనేది ఇట్లా స్కిన్కి తాకవన్నట్టు.
సో ఇదైతే ఫ్రాక్ సూపర్ కనబడుతుంది కదా. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అట్లనే ఒక చీర కూడా ఉంది, అంటే మస్తు కనిపిస్తుంది అనమాట. ఫ్రాక్ వీడియో చేద్దామని తీసరికి చీరకి ఒక బ్లౌజ్ తీసుకొచ్చుకుంది అనమాట ఒక అక్క. సూపర్ కాంబినేషన్ అనిపించింది. నా చీర కూడా మీకు చూపిస్తా చూడురి. ఇది చీర చూస్తే నార్మల్గానే అనిపిస్తుంది కానీ మస్తు లుక్ ఉందనమాట. తర్వాత దీని కాంబినేషన్ అయితే కాంట్రాస్ట్ ఈ బ్లౌజ్ తీసుకొచ్చింది. నాకు ఈ బ్లౌజ్ అయితే సూపర్ నచ్చింది అనమాట. సో ఈ క్లాతులు ఎక్కడైతే నేను ఫ్రాక్ క్లాతులు తెచ్చినో అక్కడనే ఈ ఫ్రాక్ మా ఏరియాలో ఫేమస్ అంటే ఆ షాపే అనమాట. సో దాంట్లోనే మేము ఇది తీసుకొచ్చుకున్నాం, ఆమె కూడా ఇది తీసుకొచ్చుకుంది అనమాట. సో సూపర్ కనబడుతుంది కదా. మన ఫ్రాక్కు ఉన్న పైన క్లాత్ ఇది సేమే అనిపిస్తుంది కానీ ఇది కాదు, అంటే ఇది ప్రింట్ ఉంది. సో ఇది మొత్తం ప్రింట్ ఉంది, ప్రింట్కి మనం ఓవర్ మొత్తం ఆల్ ఓవర్ ఉందన్నమాట. సో ఇది మాత్రం ప్రింట్ కాదు, మిషన్ మొత్తం వర్క్ అనమాట. వర్క్కి ఆల్ ఓవర్ ఉందన్నమాట. సో చూడనీకి ఒకటేలాగా ఉన్నా కానీ ఇది మాత్రం కాస్ట్ ఎక్కువ. ఇది 900 800 మీటరు, ఇది మాత్రం 1300 మీటర్ అనమాట. సో దేని లుక్ దానికే ఉంటుంది, దేని ఫినిషింగ్ దానికే ఉంటుంది అనమాట. మంచిగా క్లాసిక్ కనబడాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఏదైనా క్లాసిక్గానే కనబడుతుంది మనం ఏం డిజైన్ చేసుకున్నాను బట్టి, కానీ ఇక అకేషన్ని బట్టి అనమాట. సో ఇప్పుడు బర్త్డే అన్నప్పుడు మినిమం ఉండాలి కదా, మంచిగా కనబడాలి. సో ఇవైతే ఈ రోజుకి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా నా టైలరింగ్ ఛానల్ అంజలి ఫ్యాషన్స్ 99 సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎప్పుడైనా మన డిజైన్స్ కానీ ఏమైనా అవసరం అయి ఉంటే అలా చూసుకోవచ్చు అన్నట్టు. So thank you so much for watching.